హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవిస్తే కేసులు తప్పవని గూడూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ తిమ్మయ్య హెచ్చరించారు. గురువారం గూడూరు పట్టణంలోని హోటల్స్ మరియు డాబాలను ఎస్ఐ ఆకస్మిక తనిఖీ చేశారు. డాబాలలో, హోటల్స్లో మద్యం సేవిస్తే మద్యం సేవించిన వారిపై మరియు యజమానులపై కేసులు పెడతామని ఆయన హెచ్చరించారు. ఎస్ఐ వెంట కానిస్టేబుల్ మహబూబ్, ప్రదీప్ మరియు సిబ్బంది ఉన్నారు. గురువారం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ సునైనా ఆడిటోరియంలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.